చాలా రోజుల నుంచి పాపంపేట అక్కడ survey number one nought six ఒకటవ లెటర్లో అరవై మూడు సెంట్లు, అది కోర్టు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అరవై మూడు సెంట్లు బిల్డింగ్స్ ఎవరైతే కట్టారో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం అవి రెవెన్యూ అధికారులు అక్కడికి వెళ్ళి అవన్నీ పగలగొట్టడం మనం అందరం కూడా చూసాం. అది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేస్తే, అయినా మా పార్టీ లీడర్లు ఎక్స్ జెడ్పీటీసీ కానీ అక్కడుండే లీడర్లు అందరూ కూడా కలిసి ధర్నా కూడా చేసి ఇవి తీసేయకూడదని చాలా వరకు ప్రయత్నం కూడా చేశారు. అయినా సుప్రీంకోర్టు ఆర్డర్ అని చెప్పి మా వాళ్ళని కూడా తీసుకెళ్ళి స్టేషన్లో కూడా పెట్టింది మనకందరికీ కూడా తెలుసు. కానీ సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఏదైనా సమస్య ఉంటే దాని మీద జిల్లా కలెక్టర్ గారు కూడా స్పందించి దాని గురించి కూడా చెప్పే బాధ్యత మా జిల్లా కలెక్టర్ గారిది కూడా ఉంటుంది. అది కూడా దాని గురించి కూడా ప్రెస్లో కూడా వచ్చేలాగా వాళ్ళు కూడా చేశారు. కానీ దాని గురించి తోపు ఒక మాజీ ఎమ్మెల్యే వెళ్ళి అది రాజకీయం చేసి మరి ఆ రోజు పగలగొట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి ఎందుకు నిలిపే నిలిపేయలేకపోయినాడని నేను కూడా ఈ ప్రెస్ ద్వారా కూడా నేను అడుగుతున్నా. ఏదో ఒక రకంగా రాజకీయం చేయాలని ఆలోచనతోనే అదంతా అయిపోయినాక మళ్ళీ మూడు రోజులకు హడావుడి చేసి అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి పరిటాల సునీతమ్మ ఇక్కడ ఒక ఆఫీస్ కట్టాలని కట్టాలని ఆలోచనతో ఇవన్నీ కూడా తీసేపిచ్చిందని మాట్లాడడం అది ఎంతవరకు సహజమో ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించాలని కూడా నేను కోరుకుంటున్నాం. సునీతమ్మ దీంట్లో ఎనిమిది కోట్లు తీసుకుంది అన్నాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను తోపు బ్రదర్స్కి, నా కుటుంబం ఇట్లా పెట్టే కుటుంబం కానీ చేయి చాపే కుటుంబం పరిటాల కుటుంబం కాదని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మళ్ళీ ఇంకొక ఆయన అంటాడు చిన్న తోపు రెండో తోపు వచ్చాడు. జేసీబీ నైట్ టైం వెళ్ళినప్పుడు మళ్ళా సునీతమ్మ ఏమన్నా జేసీబీ పంపించిందా మా ఇల్లు పగలు కొడతారని భయంతో ఆందోళన చెందుతున్న చెందుతున్నారంటారు. తోపు బ్రదర్స్కి ఒకటే చెప్తున్నా, జేసీబీ పంపించి ఇల్లు తోపియాలంటే హైదరాబాద్లో ఉండే నీ బంగ్లా తోపిస్తాను కానీ ఇక్కడుండే నా కార్యకర్తలు కానీ ఇక్కడుండే పబ్లిక్ కాదని ప్రత్యేకంగా వాళ్ళకు కూడా నేను హెచ్చరిస్తున్నా. దీనిలో మాట్లాడేకేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబు పెట్టి బలి చేసిందంటారు. మరి అక్కడ కారు బాంబు పెట్టింది ఎవరయ్యా? దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరులు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండొచ్చినారు. ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి. ఆయనకు కూడా ఒకటే చెప్తున్నాం, మా జిల్లాలో కారు బాంబు, టీవీ బాంబులు అనేటివన్నీ మర్చిపోయారు, మళ్ళీ మీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఆ వచ్చే ఆయనకు కూడా ఏం చెప్పంటే సూట్ కేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలోకి కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారికి కూడా నేను చెప్తున్నా. ఈరోజు గంగల భానుమతి గారు కానీ, కనుముక్కల చెన్నారెడ్డి కూతురైన ఉమా గారు కానీ, మా కుటుంబం మా కుటుంబం కానీ, మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనాం. బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం, మా పిల్లల్ని పట్టుకొని ఎంత బాధపడినాం, ఏ రకంగా మా పిల్లల్ని మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా. ఎందుకంటే నీ కుటుంబంలో లాస్ కాలేదు కాబట్టి ఆ బాధలు నీకు తెలియట్లేదు. ఆ బాధలు పడిన వ్యక్తి నేను. ఆ బాధలు పడిన వ్యక్తులు ఆ కుటుంబాల్ని మళ్ళీ నువ్వు బయటికి ఈడ్చడం అది కరెక్ట్ కాదు అని నేను తోపు బ్రదర్స్కి కూడా నేను చెప్తున్నాం. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారం నోటుకొచ్చినట్లు మాట్లాడినాం. వానా కొడుకు ఈనా కొడుకు మా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేస్తుంటే నేను అనుకుంటే ముద్దసీనే ఈరోజు బతికి ఉండింటే నీ కొడుకు పాదయాత్ర చేస్తాడా అని ఆయన నోట్లో వచ్చింది. అతి దారుణంగా పెద్ద చిన్న అనేది లేకోకుండా నోటుకొచ్చినట్లు ఇష్టానుసారం కూడా మాట్లాడాడు తోపు సోదరు సోదరుడు అని కూడా చెప్తున్నాం రెండో ఆయన. కానీ ఈరోజు వచ్చి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి ఆ రోజు ఒక మాట, ఈ రోజు ఒక మాట. ఆ రోజు నీ గవర్నమెంట్ ఉంది, ఈ రోజు నీ గవర్నమెంట్ లేదనా? ఎందుకు కేసులు పెడతాను భయమా నీకు? మొన్న జరిగిన రామగిరిలో ఎంపీపీ ఎలక్షన్, అదే తోపు వాళ్ళకి ఎనిమిది మంది ఎంపీటీసీలు ఉన్నారు. అంటే పది మంది ఎంపీటీసీలు నా మండలంలో. వాళ్ళకి వచ్చేది కదా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు పోటీ చేయొద్దండి అని ఆ మాట మీద మేము నిలబడినాం తప్ప నా ఆరు మండలాల్లో నేను ఎంపీపీ గెలుచుకుంటే సత్తా నాకుంది. ఎంపీపీ ఎలక్షన్కి వచ్చింది. వచ్చిన తర్వాత అది ఎనిమిది మంది ఎంపీటీసీలు వాళ్ళ దగ్గర ఉన్నారు. నీకెందుకయ్యా భయం? అంటే నీ ఎంపీటీసీల మీద నీకు నమ్మకం లేదా? వాళ్ళని తీసుకొని క్యాంపు రాజకీయాలు ఎందుకు చేసావు? ఒక ఎంపీటీసీకి మూడు లక్షలు డబ్బులు ఇచ్చి క్యాంపు రాజకీయం ఎందుకు చేస్తున్నావు? మరి నువ్వు గెలిపించి నీ పార్టీ వాళ్ళు అయితే మరి నీ వెనుక ఎందుకుండరు? దీన్ని కూడా రాజకీయం చేయాలన్న ఆలోచనతో ముగ్గురు వ్యక్తుల్ని, వాళ్ళ సోదరులేమో ఒకరు ఇద్దరు కూడా హైదరాబాద్లో ఉండడం, బీసీ సామాజిక సంబంధించిన వ్యక్తుల్ని ముగ్గురిని పంపించి వాళ్ళ బంధువులు కూడా పంపించుకోకుండా ఆ ముగ్గురిని పంపించి గొడవ పెట్టాలన్న ఆలోచనతో వెనకాల యాట కొడవెండ్లు పెట్టి, వాళ్ళకు కూడా తెలుసో లేదో కొడవెండ్లు పెట్టి అక్కడ కూడా పంపించారు. గొడవ చేస్తారు, గొడవ అయితే మళ్ళీ దీన్ని రాజకీయంగా బీసీలను కొట్టారని వాడుకోవాలన్న ఆలోచనతోనే ఆయన పంపించినారు. అది అయిన తర్వాత మళ్ళీ మరుసటి రోజు మరి వచ్చి నువ్వు ఎంపీపీని ఎందుకు చేసుకోలేకపోయినావు? నువ్వు టైం అయిపోయిన తర్వాత పదకొండు పది నిమిషాలకి బాగేపల్లి టోల్గేట్తో ఎట్లిస్తావయ్యా నువ్వు? నువ్వు వన్ అవర్లోనే నువ్వు రామగిరికి రాగలవా? నువ్వు టైం తప్పించాలనే ఆలోచనతో ఆ టైంకి పంపించావు. ఆ రోజు ఎలక్షన్ పోస్ట్ పోన్ అయింది. మళ్ళీ మరుసటి రోజన్నా నువ్వు తెచ్చావంటే ఎక్కడ సముద్రం దాకా తీసుకుపోయినాడంట. మరి నీకంత నమ్మకం లేదు నీ వాళ్ళ మీద, నీ వాళ్ళ మీద నమ్మకం లేక ఇది పోస్ట్పోన్ చేసి సునీతమ్మ ఈ విధంగా చేసింది కాబట్టి పోస్ట్పోన్ చేయించు. అయ్యా జగన్ రెడ్డి, నువ్వన్నా తెలుసుకో, మిగతా మండలాలు అంతా ఎంపీపీలు అయ్యారు, మన రామగిరి మండలంలో చేతగానే దద్దమ్మ ఒక ప్ర